హాయ్, హలో, నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుంటారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే ఒక ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్తో మేము ముందుకు వచ్చానండి. ఈస్ట్ ఫేసింగ్ అండి ఇది. 150 గజాలు ఈస్ట్ ఫేసింగ్ ఫ్రెండ్స్. బిల్డింగ్ అయితే చాలా బాగుంటుంది. సార్ మీరు హౌస్ మొత్తం చెక్అవుట్ చేసుకోండి. చెక్అవుట్ చేసిన తర్వాత మీకు ఓకే అనుకుంటే కనుక ఫోన్ చేయండి. మరిన్ని వివరాలు మీకు మేము ఫార్వర్డ్ చేస్తాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇది double bedroom, hall, kitchen friends. East facing అండి. డబుల్ బెడ్రూము, హాలు, కిచెను, దేవుడి గది. చూస్తున్నారు కదా బిల్డింగ్ మొత్తం మీరు చూడండి. చూసిన తర్వాత ఎలా ఉన్నది అనేది నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎందుకంటే ఎక్కడ కలర్ కాంబినేషనే కానీ, సీలింగ్ కానీ, వాల్ కలర్స్ కానీ ఏది కూడా మనకి పేరు పెట్టడానికి తెలియదు అనమాట. అంత బాగుందనమాట. యాక్చువల్లీ చెప్పాలంటే వీళ్ళు ఓన్గా ఉండడానికి కట్టుకున్నారండి. సరే అని చెప్పేసి వేరే ఊరు వెళ్ళడం వల్ల వీళ్ళు మళ్ళీ సేల్స్ పెట్టారనమాట. పాలు పొంగేస్తే మళ్ళీ సెకండ్ అంటారు కదా, అయినా రీసెంట్లీ కన్స్ట్రక్షన్ కూడానండి ఇది. అసలు ఇప్పుడు ఆగస్టులో పాలు పొంగించాలి, ఇంకెందుకులే అనేసి సేల్స్ పెట్టేశారనమాట. సో హౌస్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు చెక్అవుట్ చేసుకోండి, లైవ్లో చూడండి. బిల్డింగ్ బాగుందంటే కనుక కొనుక్కోండి. ఓకేనా ఫ్రెండ్స్? కబోర్డ్ వర్క్లు అయితే మనం చేయించుకోవాలండి. రీజనబుల్ ప్రైస్ ఫ్రెండ్స్. 150 గజాలు 45 లక్షలు ఫ్రెండ్స్. అది టీవీ యూనిట్ అండి. ఫస్ట్ వన్ బెడ్రూమ్ వచ్చి 12 బై 11 అండి. ఫస్ట్ వన్ బెడ్రూమ్ వచ్చి 12 బై 11. సెకండ్ వన్ బెడ్రూమ్ వచ్చి 11.5 బై 12 అండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, బిల్డింగ్ నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను. Thanks for the watching friends. Bye bye, take care.